RAJAHMUNDRY కార్పొరేషన్లో మనకు రెండు రోజుల క్రితం ఒక పాజిటివ్ కేసు వచ్చింది. మనకు లలితా నగర్లో ఒక అబ్బాయి లండన్ నుంచి వచ్చినప్పుడు ఆ కుర్రాడు ఫ్రెండ్స్తో వచ్చినప్పుడు ఆ ఫ్రెండ్స్ నుంచి అతనికి కొంచెం పాజిటివ్ అంటుకున్నట్టు అయింది. అతను అన్ని ఊరు రాగానే నాకు ఎందుకైనా మంచి అతను అతను అతనే మన మన డిపార్ట్మెంట్లోకి వచ్చి చెక్ చేయించుకోవడం జరిగింది. చెక్ చేయించినప్పుడు చెక్ చేస్తే లైట్గా పాజిటివ్ వచ్చింది అతన్ని. అతను కాకినాడ హాస్పిటల్లో పెట్టాం మనం. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకెళ్ళి కాకినాడ హాస్పిటల్లో పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా అందరూ హ్యాపీగా ఉన్నారు, కుర్రాడు కూడా హ్యాపీగా ఉన్నాడు, ఎలాంటి పొరపాటు లేదు. కానీ మనకు ఒక పాజిటివ్ వస్తే, ఏదైనా ఒక పాజిటివ్ వస్తే చుట్టుపక్కల ఉన్న దాదాపు అన్ని ఇళ్ళు, దాదాపు ఐదారు రోడ్లు కట్టు ఐదారు రోడ్లు ఇటు నాలుగు పలకలుగా ఒక స్క్వేర్ కిలోమీటర్ అంతా కంప్లీట్గా మేము దాన్ని హైజీనిక్గా మార్చాలి. అంటే అక్కడ ఇరవై నాలుగు గంటలు మనం స్ప్రేయింగ్ చేయాలి. అలాగే మొత్తం ఇరవై నాలుగు గంటలు బ్లీచింగ్, ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి బ్లీచింగ్ని మనం జల్లాలి అక్కడ. అలాగే శుభ్రం చేయాలి. అలాగే ఈ ఏరియా వాళ్ళని ఎవరిని కూడా బయట రాకుండా పద్నాలుగు రోజుల పాటు వాళ్ళని క్వారంటైన్లో పెట్టాలి. దానివల్ల ఏమవుతుందంటే పొరపాటున ఏదైనా ఆ పిల్లాడి ద్వారా ఎవరికైనా అంటుకున్నట్లయితే ఈ పద్నాలుగు రోజులు దాన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. అంటే ఒక ఒక వైరస్ బాడీలోకి వెళ్ళిన తర్వాత అది ప్రభావం చూపించడం దాదాపు పద్నాలుగు రోజులే పడుతుంది. కాబట్టి ఒక్కో దానికి ఒక టైం ఉంటుంది. దీనికి పద్నాలుగు రోజులు పడుతుంది, ఈ వైరస్ పద్నాలుగు రోజులు పడుతుంది. కాబట్టి ఈ పద్నాలుగు రోజుల కాలం మాత్రం వాళ్ళందరూ మనం లోపల పెట్టినట్లయితే వాళ్ళందరికీ ఏదైనా లక్షణాలు డెవలప్ అయినా, ఏదైనా పాజిటివ్ లక్షణాలు వచ్చినా మనం ఇంకా ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం వీలుగా ఉంటుంది ఉద్దేశంతో మనకి లలితా నగర్లో మొత్తం అంతా ఒక సెక్యూరిటీ ఏర్పాటు చేసి పోలీస్ డిపార్ట్మెంట్తో, రెవెన్యూ డిపార్ట్మెంట్తో, అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న అందరూ, అంటే మా వినూత్న మేడం, అలాగే మా కమిషనర్ గారు అభిషేక్ కిషోర్ గారు, వీళ్ళందరూ కలిసి కష్టపడి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారండి. ప్రోగ్రాం పెట్టిన తర్వాత దాంతోపాటు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ వాళ్ళంతా కలిసి ఏం చేశారంటే ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టారు. మెడికల్ క్యాంప్ ఉద్దేశం ఏంటంటే ఈ నలుపాలకల్లో ఉన్న జనం అంతా ఎవరు బయటకు వెళ్ళాలన్నా ఒకే ఎగ్జిట్, ఒకే చోట నుంచి బయటకు వెళ్తారు, ఎటు పడితే అటు వెళ్ళటం ఉండదు. ఆ ఎగ్జిట్లోంచి బయటకు వెళ్ళిన వ్యక్తులు మళ్ళీ అందులోంచి లోపలికి రావాలి. అప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా అక్కడ వెళ్తున్నప్పుడు థర్మోస్టాట్ మేము చెక్ చేయడం జరుగుతుంది, వీళ్ళకి ఏదైనా జ్వరం ఉందా, కాఫ్ కోల్డ్ ఉందా అని. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఒకటి త్వరగా చెక్ చేస్తే లోపలికి తీసుకెళ్ళడం జరిగే పని కాదు. వాళ్ళు లోపలికి వెళ్ళాలన్నా వాళ్ళు చెప్తాం, బాబు నువ్వు లోపలికి వెళ్తే మళ్ళీ బయట ఆడడం ఉండదు, పద్నాలుగు ఉండిపోవాలని ఆ ఒప్పందం మీద లోపల పంపుతాం జరుగుతుంది. సో ఈ నాలుగు ఏరియాలో అలా బ్లాక్ చేయడం జరిగింది. దానికి కంప్లీట్గా నర్సులు, doctors, doctors team twenty four hours twenty four hours కూడా కంప్లీట్గా మా మానిటరింగ్లో ఉంటుంది. ఇక్కడ మానిటరింగ్లో ఉండి వాళ్ళకి ఏం జరుగుతుందో, వాళ్ళకి ఏం కావాలో మేము చూడటానికి. అలాగే ప్రతిరోజు మార్నింగ్ మళ్ళీ మా ఏఎన్ఎంలు ఇంటింటికి వెళ్ళి చెక్ చేస్తారు, ఏమంటే మీకు ఎలా ఉంది, మీకు ఏమైనా కాఫ్ వచ్చిందా, గొంతు నొప్పి ఏమైనా ఉందా. అంటే ఈ లక్షణం ఏమంటే వైరస్ లక్షణం ఏంటంటే గొంతులో కొంచెం ఇరిటేషన్గా మొదలవుతుంది, తర్వాత గొంతు నొప్పిగా ఉంటుంది, తర్వాత కొంచెం ఆయాసంగా ఉంటుంది, అలా మెల్లి ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ వెళ్తుంది కాబట్టి దగ్గు వస్తూ ఉంటుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇలాంటివి ఏమైనా ఉన్నాయని అడుగుతూ ఉంటాం రోజు వెళ్ళి. వాళ్ళకి ఏమి లేదనుకోని మన రికార్డులు రాసుకుంటాం. మాకు ఏబీసీ అని మూడు ఫారాలు ఉంటాయి. ఫారాలో వాళ్ళ గురించి ఏ రోజు గారు రిపోర్ట్ రా తయారు చేసి అటు కాకినాడకి, అటు కలెక్టర్ గారికి, అటు మన అమరావతి కూడా పంపడం జరుగుతుంది. ఇక్కడ మా కమిషనర్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా జరుగుతుంది ఇక్కడ. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ప్రెస్ సార్ అండి, మేము బయటికి వెళ్ళాం అనుకోండి, ఎవరో ఫోన్ చేయడం, ఏమండి ఆ కుర్రాడు ఏదో ఎలా అయిపోయింది కదా, సీరియస్గా ఉందట, లేకపోతే ఆ ఏరియాలో ఇంకో ఇరవై ముప్పై మందికి వచ్చేసింది కదా, లేకపోతే ఇంకో పది మందికి వచ్చేస్తే పోలీసులు దాన్ని చెప్పకుండా ఆపేస్తున్నట్ట, లేకపోతే ఇంకా జనానికి బాగా వచ్చేస్తుంట, మనం ఇద్దరు ముగ్గురు సీరియస్ అయిపోయింట అలా చెప్తున్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రాజమండ్రి ప్రజానీకం, ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ గుర్తుపెట్టుకోండి, ఎవ్వరికీ పాజిటివ్ లేదు, ఎవ్వరికీ అంటుకోలేదు, ఎవ్వరికీ లేదు. కాబట్టి అది భయం పడిపోతున్నారు అందరూ. భయపడి ఒకటి వంద సార్లు ఫోన్లు మాకు అంత మాకు కూర్చుంటే మా ఇక్కడ రావాల్సిన ఫోన్లుగా నీ ఫోన్లు ఎక్కువ అయిపోతున్నాయి మాకు. దానివల్ల గుర్తుపెట్టుకోండి, ఎలాంటి కేసులు లేవు రాజమండ్రిలో. ఏదైనా కేసులు మేము చెప్తాం, ఆ ఏరియా కూడా ఎలాగే బ్లాక్ చేయడం జరుగుతుంది, శుభ్రం చేయడం జరుగుతుంది ఇంతవరకు కేసులు. ఇంకోటి ఏంటి, మా ఎదురింట్లో నిన్న ఒక వారం క్రితం దుబాయ్ నుంచి ఒక కుర్రాడు వచ్చాయండి, మా పక్క వాటాలో కుర్రాడు నిన్న అమెరికా నుంచి వచ్చాడు. వాళ్ళు చెప్పట్లేను. ఎందుకు చెప్పాలి? ఆ కుర్రాడికి ఏదైనా తేడా ఉన్నా, ఆ వచ్చిన అమ్మాయికి ఏదైనా తేడా ఉన్నా వాళ్ళే చెప్తారు. గొంతు నొప్పి ఉన్నా, వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా, తలనొప్పి ఉన్నా, లేకపోతే జ్వరం పెరిగిపోతే చెప్తారు. లేకపోతే ఆటోమేటిక్ వాళ్ళు చెప్పరు. చూసి మనం భయపడి వాళ్ళు ఉండి దాచేయడం జరిగే పని. ఇది దాచితే దాగే వ్యాధి కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా ఈ లక్షణాలు ఉండి రాకపోతే చెప్పండి, మేము పోలీస్ ఫోర్స్ తీసుకొచ్చని వాళ్ళని బయట తీసుకురావడం జరుగుతుంది. పోలీసులు అంతా వచ్చి తీసుకొచ్చి వాళ్ళు, ఎందుకంటే రూల్ ప్రకారం నేను అరెస్ట్ చేయడం కూడా అధికారం ఉంది. ఎవరికైనా ఈ లక్షణాలు ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఈ లక్షణాలు ఉండి వాళ్ళు ఎవరైనా సరే పొరపాటును కూడా మన మాట వినకుండా లోపల ఉండిపోతే వాళ్ళని తీసుకెళ్ళి మనం బలవంతంగా వైద్యం చేయించేందుకు మనకు పూర్తి అధికారాలు ఉన్నాయి. అలాంటి ఉంటే మనం చెప్పండి, వాళ్ళు పలానా వాళ్ళు జ్వరంతో ఉన్నాడండి రావట్లేదండి, పలానా వాడు వాంతులు అవుతున్నాయి పట్టించుకోవట్లేదండి, పలానా వాడు దుబాయ్ నుంచి వచ్చాడు వాడు జ్వరంగా ఉంది మేము చూస్తాం. మామూలుగా వచ్చినంత భయపడాల్సిన అవసరం లేదు. ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, అమ్మ తల్లి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఫారెన్ నుంచి కానీ వచ్చిన వాళ్ళు ఉంటే ఈ మధ్యకాలంలో అంటే పది రోజులు పద్నాలుగు రోజులు టైం అది, వాళ్ళకి పద్నాలుగు రోజులు వెనక పద్నాలుగు రోజులు ముందు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మీకు ఏమైనా లక్షణాలు ఉంటే చెప్పండి, అది అపరాధం కాదు, తప్పు కాదు. మీకు వెంటనే పూర్తి వైద్యం చేయడానికి దాదాపు ఇక్కడ పదిహేను మంది డాక్టర్స్ ఇరవై నాలుగు గంటలు వెయిటింగ్లో ఉన్నారు. ఇక్కడ ఆ డాక్టర్స్ ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సెల్ పెట్టారు, ఆ సెల్లో కాకినాడలో ఒక ప్లేస్ పెట్టి ప్లేస్ పూర్తిగా ఉచితంగా మీకు పూర్తి ఆరోగ్యం కలిగేంత వరకు అందులో ఉంచి మీకు వైద్యం చేయటం, అలాగే మీకు ఏం కావాలో సదుపాయాలు చేయడానికి రెడీగా ఉన్నాం, అందరూ ఉన్నాం. కాబట్టి మీరు చెప్పండి, మళ్ళీ హాయిగా వచ్చి మీ ఫ్యామిలీతో కలవడం ఉంటుంది. మీరు చెప్పకుండా మీ ఆరోగ్యాన్ని మొదలు పెట్టుకుని దాని ప్రమాదంలో తెచ్చుకున్నాక మాకు చెప్తున్నా అటు మిమ్మల్ని కాపాడలేం, అలాగే మీతో చుట్టుపక్కల వాళ్ళు అంటిస్తే వాళ్ళని కాపాడలేం. కాబట్టి దయచేసి ఎవరికైనా లక్షణాలు ఉంటే, లక్షణాలు లేకుండా భయపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఏదన్నా ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు మాత్రం అంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము వెంటనే వాళ్ళు ఆపడం జరుగుతుంది. అంతేగాని మీరు అనవసరంగా ఈ పుకార్లు ఆ పుకార్లు నమ్మొద్దు. అలాగే మా పేరు చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ Health డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాం అని చెప్పి చాలామంది రాంగ్ కాల్స్ చేస్తున్నారు, ఆ ఊరి నుంచి ఈ ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఆకతాయితనంగాను. అలాంటి నమ్మకండి. మా డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేయం, మేము చేయం. మా మా మీ ఇంట్లో ఎవరైనా ఉందని అనుమానం వస్తే మేము ఫోన్ చేసి మిమ్మల్ని అడగమండి. డైరెక్ట్గా మా ఏఎన్ఎం కానీ ఎవరైనా మీ ఇంటికి వచ్చి తలుపు కొట్టి అమ్మా నీ పరిస్థితి అని అడుగుతారు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. నీ మీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు చెప్పండి, లేకపోతే వన్ జీరో జీరో పోలీసులు కానీ చెప్పండి. ఎవరైనా ఫేక్ కాల్ ఫోన్ చేసి రాత్రి పగలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఫోన్ చేయండి, వాళ్ళు పోలీసులు చెప్పండి, వాళ్ళు చూసుకుంటారు. అది ఫేకా నిజమా, లేకపోతే నిజంగా ఆఫీస్లో ఎవరైనా ఫోన్ చేశారా, లేకపోతే ఎవరైనా దొంగలు ఇలాంటి ఇలాంటి అవకాశాన్ని ఊరుకుని. నేను ఒక ఫోన్ ఏంటంటే అతను ఏదో ఆధార్ కార్డు ఎంత, మీ పాన్ కార్డు ఏంటంటే మీ డబ్బులు అవన్నీ అడుగుతున్నారు. అవన్నీ అనవసరం.
మేమేమి అడగం. ఏదైనా ఒకవేళ దుబాయ్ నుంచి వచ్చేవాళ్ళని ఇరుక్కుంటే వాళ్ళని అడిగేది అంటే, వేరే దేశం నుంచి వచ్చే వాళ్ళు ఏమడుగుతాం అంటే, ఏమంటే మీకు ఏదైనా అనారోగ్యం ఉందా, ఉంటే లక్షణాలు ఉన్నాయా చెప్పమడుగుతాం తప్ప పాన్ కార్డులు లేకపోతే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లు అడిగే అవసరం మాకు ఎవరికీ లేదండి. ఇక్కడ జరిగే మొత్తం వైద్య ప్రక్రియ అంతా కూడా ఉచితం, ఒక రూపాయి ఖర్చు లేదమ్మా. ఆఖరికి ఎవరికి పాజిటివ్ వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళు ఎంత పేదవాళ్ళు అని వాళ్ళు సమంగా చూసి వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో అన్ని చేసే బాధ్యతలు మేము అందరం ఉన్నాం. అలాగే ఇరవై నాలుగు ప్రతి మూడు గంటలు నాలుగు గంటలు ఏరియా అంతా స్ప్రేయింగ్ జరుగుతుంది. అలాగే ఇరవై నాలుగు గంటలు మూడు గంటలు నాలుగోసారి నాలుగు గంటలకు ఒకసారి ఫాగింగ్ జరుగుతుంది. అలాగే మా వర్కర్లు శానిటరీ వర్కర్లు ముఖ్యంగా రాత్రి వేళ వర్క్ చేస్తారు. ఇవాళ ఐదు గంటలకి అందరూ బయటకు వచ్చి చప్పట్లు కొట్టినందుకు మేము అందరూ ఉదయపూర్ దండాలు నమస్కారం చేస్తున్నామండి. ఎందుకంటే కష్టపడుతున్న శానిటరీ ఇన్స్పెక్టర్స్కి, కష్టపడుతున్న శానిటరీ వర్కర్లకి, కష్టపడుతున్న డాక్టర్స్కి, నర్సులకి, అలాగే మా డిపార్ట్మెంట్ మున్సిపల్ కమిషనర్ గారికి, మా యొక్క కలెక్టర్ గారికి, మా యొక్క మొత్తం మా వింగ్ అందరికీ మీరు చప్పట్ల ద్వారా చూపించిన అభిమానానికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ అభిమానంతో పాటు ఏదైనా ఉంటే పాజిటివ్ ఉంటే చెప్పండి తప్ప అనవసరంగా ఫోన్ కాల్ చేసి భయపడొద్దు, భయపడాల్సిన అవసరం లేదండి. ఎలాంటి కేసు రాగానే మొట్టమొదటి మేము చెప్తాం. అలాగే ప్రెస్ మీకు చెప్తుంది వెంటనే ఇలా పలానా చోట కేసు ఉందని. చూడండి, నేను రాత్రి వరకు మేము చెప్పామండి ఇక్కడ లలితానగర్ కేసు ఉందంటే నెగిటివ్గా వచ్చింది, పాజిటివ్ కాదన్నాం. రాత్రి పదకొండు పాజిటివ్ అయింది, పొద్దు నుంచి పాజిటివ్ అని చెప్పాం. అంతేగాని పాజిటివ్ నెగిటివ్గా చెప్పలేదు, నెగిటివ్ పాజిటివ్గా చెప్పలేదు. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని మమ్మల్ని మాకు సహకరించినట్లయితే మేము ఇంకా ముందుకెళ్ళడం జరుగుతుందండి. Thank you to everybody. Thank you. నమస్కారం.